సర్వమానవ సోదర సోదరీమణులకు టీకే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ టంగుటూరి కృష్ణ శర్మ అభినందన తెలియజేసుకుంటున్నాను. మా ఈ TK Tv ఛానల్ని అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి ఈ కంటెంట్ చేరే విధంగా షేర్ చేయండి. ఈరోజు పంచాంగ వివరాలు అనగా 28/4/2025 సోమవారం అయింది. ఈరోజు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఆయనము ఉత్తరాయణము, ఋతువు వసంత ఋతువు, మాసం వైశాఖ మాసం. ఈ రోజు నుంచి వైశాఖ మాసం ప్రారంభమవుతుంది. పక్షము శుక్లపక్షము, తిథి పాడ్యమి, రాత్రి 10:57 వరకు ఉంది. వారము సోమవారం, దీన్నే ఇందువారం అని కూడా అంటారు. నక్షత్రం భరణీ నక్షత్రం రాత్రి 11:50 వరకు ఉంది. యోగం ఆయుష్మాన్ యోగం రాత్రి 7:56 వరకు ఉంది. తదుపరి సౌభాగ్య యోగం ప్రారంభమవుతుంది. కరణము కింస్తుఘ్న కరణం పగలు 1:36 వరకు ఉంది. తదుపరి బాలవకరణం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు నడుస్తుంది. యమగండము ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 8:15 నుండి 9:04 వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం 2:53 నుండి 3:43 వరకు ఉంది. ఈరోజు అమృత ఘడియలు, అమృతకాలము సాయంత్రం 5:48 ప్రారంభమై 7:17 వరకు ఉంటుంది. ఈ అమృత కాలంలో మీరు కొత్త సంకల్పాలు కానీ ఏవైనా పనులు కానీ అనుకుంటే చాలు, ఆ కాలము మంచిదన్నమాట. అందుకని ఆ కాలం అమృతకాలం ఎందుకు చెప్పుకుంటామంటే, అమృతకాలంలో మనం అనుకున్న పనులని సంకల్పం చేసుకుంటే చాలు, ఆ కాలం కలిసి వస్తుంది. అలాగే నేటి ప్రత్యేకమైనటువంటి విశేషం ఏమిటంటే, ఈ రోజు నుంచి లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైనటువంటి వైశాఖ మాసం ప్రారంభమవుతున్నది. ఈ వైశాఖ మాసంలో స్నానం విశేషంగా చెప్పబడుతున్నది. వైశాఖ స్నానం చేసేటప్పుడు అంటే ప్రతిరోజు మీరు స్నానం చేస్తున్నప్పుడు వాసుదేవుని నామస్మరణ చేస్తూ గోవిందా గోవిందా అనుకుంటూ, కృష్ణ వాసుదేవ అనుకుంటూ ఆ స్నానాన్ని ఆచరించండి. తరువాత లక్ష్మీదేవి ఆరాధన ఈ నెలంతా కూడా చాలా విశేషంగా ఉన్నది. కావున ప్రతిరోజు కూడా ఇంట్లో స్నానం చేసిన తర్వాత ఉదయం ఇంట్లో దీపారాధన చేసుకొని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవలసింది. పాలు తీసుకొని నైవేద్యంగా సమర్పించి ఆ పాలని ఇంట్లో అందరూ కూడాను తాగండి. ఈ విధంగా ఈ మాసమంతా కూడాను లక్ష్మీ ఆరాధన విశేషంగా ఉంది. అందుకే ఈ మాసంలోనే ధనత్రయోదశి కూడా వస్తూ ఉన్నది. కాబట్టి మరొక వీడియోలో ఈ మాసం యొక్క స్నాన విశేష ఫలితాలని తెలియజేస్తాను.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్ నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యపముతో తైషవే నమః. నమస్తే అస్తు తన్వనే బాహుభ్యాముతతే నమః. యాతైషు శివతమా శివం బభూవతే తనుః శివాసనవ్యాయ తవ తగానో రుద్రమృడయ. యాతే రుద్రశివాతనూరఘోరా పాపకాశిని తయానస్తను వాసంతమయా గిరిచంతా విచాకసీ. యామిషం గిరిసంతహస్తేర్భర్షస్రవే శివాం గిరిద్రతాం కురు మాహిగంసే పురుషం జగత్. శివేన వచసా త్వా గిరిసాధ్యావధామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మకం సుమనా అసత్. అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషక్ అహేకంశ్చ సర్వాంజం భయం సర్వాశ్చ యాతు ధాన్యः. असौ यस्ताम्रो अरुणवतवभ्रुः सुमङ्गलः। ये चेमागुं रुद्रा पितो दिक्षुश्रिता सहस्रशो वैशाखुं येडयीमहे। असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः। उतैनं गोपादृशन्नदृशन्नुदहार्यः। उतैनं विश्वाभूतानि सदृष्टो मृडयातिनः। नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। अधो ये अस्य सत्त्वानोऽहं तेभ्यो करं नमः। प्रमुञ्च धन्वनस्त्वमुपयोरात्मियोज्याम् याश्च ते हस्तैषवः पराता भगवो वप। अवतद्यतनुस्त्वगं सहस्राक्षसते शुधे निशीर्य शल्यानां मुखा शिवो नः सुमना भव। विज्जं धनुःकपर्दिनो विशल्यो बाणवागुम्मुत अनेसन्नशेषवाधुरस्य निषङ्गतिः। या ते हेतिर्मेढुष्टमहस्ते बभूवते तनुः तयास्मान् विस्मतस्त्वमयक्ष्मयाः परिभुज। नमस्ते अस्त्वायुधायानापताय धृष्णवे। उभाभ्यामुत ते नमो बाहुभ्याम् तव धन्वने। परिते धन्वनो हेतिरस्मान् दृणग्विस्वतः। अथो येषु दिस्तवाले अस्मिन्निदेहितौ। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ शान्ति शान्ति शान्तिः।